srisailam project వద్దకు భారీగా వరద చేరుకుంటుంది. విస్తారంగా కురుస్తున్న వర్షాలకు ఎగువ నుండి ప్రాజెక్టు వద్దకు లక్షల క్యూసెక్కుల నీరు చేరుకుంటుంది. ఈ నేపథ్యంలో ప్రాజెక్టు గరిష్ట మట్టానికి వరద నీరు చేరుకోవడంతో అధికారులు 3 గేట్లను పైకి ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టులోని 6, 7, 8 గేట్ల నుండి 10 అడుగుల మేర నీటిని కిందకు విడుదల చేస్తున్నారు. దాదాపు 81,000 క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నట్లు అధికారులు తెలిపారు. దీంతో ప్రాజెక్టు దిగువన ఎగిసిపడుతున్న కృష్ణమ్మను చూసేందుకు స్థానికులు, ఇతర ప్రాంతాల వారు తరలివస్తున్నారు.
గేట్ టచ్ అయినట్టుంది. ఈవినింగ్ చేస్తాం, నైట్ ఓపెన్ చేస్తాం.